హాయ్ అండి, welcome back to my channel. Idli dosa bore కొట్టినప్పుడు ఒకసారి ఇలా ఇన్స్టాంట్గా ఈ రెసిపీ చేసేయండి, చాలా బాగుంటుంది. నేనన్నా కాదు, మీరు కూడా ట్రై చేసి అంత బాగుందని నాకు కామెంట్ కూడా చేస్తారు. ఈ వీడియోలోకి వెళ్ళిపోదాం. దానికంటే ముందు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే please like, share and subscribe. Me like నాకు చాలా ఇంపార్టెంట్ అండి, ప్లీజ్ నచ్చితే లైక్ చేయడానికి కంపల్సరీ. ఈ రెసిపీ కోసం ఫస్ట్ ఒక బౌల్లో ఒకటిన్నర కప్పు వరకు లావు అటుకులు అండి, నార్మల్గా పోహా అంటాం కదా అది, ప్లస్ లేకపోతే మీ దగ్గర లేకపోతే నార్మల్ అటుకులైనా తీసుకోవచ్చు. దాన్ని నీట్గా ఇట్లా జల్లిలో వేసుకొని కడుక్కోండి. తర్వాత ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని ఒక ఐదు నిమిషాలు అలా ఉంచేస్తే మన అటుకులు అనేది నానిపోతాయి. తర్వాత ఐదు నిమిషాల తర్వాత చేత్తోని బాగా కలుపుకోవాలి. ఇలా స్మాష్ చేసుకోండి చేత్తోని. తర్వాత దాంట్లో ఈ స్మాష్ చేసుకున్నాక పావు కప్ వరకు రవ్వ వేసుకోండి, ఉప్మా రవ్వ అంటారు కదా అది. తర్వాత రెండు టేబుల్ స్పూన్ వరకు పెరుగు. ఆ పెరుగు జస్ట్ మనకు బైండింగ్ పర్పసే అండి, అలా బాగా కల మనకు కలుపుకోవడానికి. తర్వాత పావు టీ స్పూన్ వరకు వంట సోడా, అలాగే కొద్దిగా ఉప్పు, ఇదంతా వేసుకొని బాగా కలుపుకోవాలి. సేమ్ మన చపాతి పిండి ఎలా కలుపుకుంటామో ఆ స్టైల్లో కలుపుకోవాలి. కాస్త పది నిమిషాలు అలా పక్కన ఉంచేసేయండి, ఎందుకంటే రవ్వ వేసాం కదా నానడానికి. తర్వాత చేతికి ఇలా ఆయిల్ అప్లై చేసుకొని వీడియోలో చూపించినట్టు చిన్న చిన్న ముద్దలుగా తీసుకోవాలి. మనకు పిండి అనేది గట్టిగా ఉండ ఉండాలండి, మెత్తగా ఉంటే ఇది కరెక్ట్గా రాదు. ఈ వీడియోలో చూపించినప్పుడు ఈ టైప్లో వడలాగా చేసి పక్కన ఉంచేసేయండి. ఒక్కొక్కటి అన్నీ ఇలాగే చేసుకోండి, పక్కన ఉంచేసేయండి. వీటిని ఒక ప్లేట్లోకి అన్నీ చేసుకొని తర్వాత ఇప్పుడు దీన్ని మనము ఆవిరిలో ఉడకనివ్వాలి. ఏదైనా బౌల్లో కొద్దిగా వాటర్ వేసుకొని ఏదైనా స్టాండ్ పెట్టుకొని దానిపైన ఇట్లా జల్లి లాంటి ప్లేట్ పెట్టుకొని దానిపైన ఇలా పెట్టేస్తే మనకు ఆవిరి అయిపోతుంది. ఇక మీ దగ్గర ఆవిరి లాంటిది ఉంటే ఆ ప్రాసెస్ అయినా చేసుకోవచ్చు. ఇది ఒక ప్రాసెస్. జల్లిలో వేసుకొని దానిపైన మూత పెట్టేసుకుంటే కింద గిన్నె పెట్టుకుంటే ఇది ఇంకో ప్రాసెస్. మనకు ఒక పది నుండి పదిహేను నిమిషాలు పడుతుందండి ఇది ఆవిరిలో ఉడకడానికి. తర్వాత ఉడికిన దాన్ని పక్కన ఉంచేసేయండి. తర్వాత మనం పోపు వేసుకోవాలి. చాలా తక్కువ ఆయిల్తో చేసుకోవచ్చండి ఈ రెసిపీ. దానికోసం ఒక నాన్ స్టిక్ తీసుకొని దాంట్లో ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, పోపు అంతా తెలుసు కదండి ప్రాసెస్. దాంట్లో కొద్దిగా పచ్చిమిర్చి చిన్నగా కట్ చేసుకొని తర్వాత కరివేపాకు, ఉల్లాకుంటే ఉల్లాకు, లేకపోతే స్కిప్ చేసేయండి. తర్వాత అది ఆనియన్స్ చిన్నగా కట్ చేసుకొని వేయించుకోండి. ఆనియన్స్ కూడా వేగాక ఒక హాఫ్ టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్, తర్వాత పసుపు, ఇదంతా వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. తర్వాత ఒక మీడియం సైజు టమాటా చిన్న కట్ చేసుకొని వేసుకోండి. టమాటా వేసుకుంటే ఇది పులుపు వల్ల మనకు ఈ రెసిపీ బాగుంటుందని టమాటా మాత్రం స్కిప్ చేయొద్దు. తర్వాత కొద్దిగా సాల్ట్ వేసుకొని బాగా కలుపుకొని ఒక ఐదు నిమిషాలలో మూత పెట్టేసేయండి. తర్వాత ఇది బాగా మనకు టమాటాలన్నీ మగ్గిపోతాయి ఇలా చేయడం వల్ల. తర్వాత ఇప్పుడు మీకు రుచికి సరిపడా కారం వేసుకోండి. కారము తర్వాత ఒక టీ స్పూన్ వరకు రెండు టీ లేకపోతే రెండు టీ స్పూన్స్ వరకు పెరుగు. మనకు పెరుగు దేనికంటే మన గ్రేవీ లాగా ఫామ్ కావడానికి ఇలా పెరుగు వేసుకుంటే ఇంకా బాగుంటుందండి టేస్ట్. తర్వాత వన్ టీ స్పూన్ వరకు ధనియాల పొడి, అలాగే పావు టీ స్పూన్ వరకు జీలకర్ర పొడి, తర్వాత కొద్దిగా గరం మసాలా కూడా వేసుకోండి, ఇంకా బాగుంటుంది. తర్వాత మీ దగ్గర టమాటా కెచప్ ఉంటే టమాటా కెచప్ లైట్గా ఒక టీ స్పూన్ వరకు వేసుకోండి, లేకపోతే పిజ్జా సాస్ ఉన్నా పర్లేదు, ఏదైనా ఒక టీ స్పూన్ వరకు వేసుకోండి.
వద్దు అనుకుంటే స్కిప్ చేసేసుకోవచ్చు. డైరెక్ట్ టమాటా ఎక్కువ మిక్సీ పట్టైనా వేసుకోవచ్చు టమాటా, కొంచెం గ్రేవీ ఫామ్ కావడానికండి. తర్వాత ఇదంతా వేసుకొని మనము ఆల్రెడీ ఉడికించుకున్నవి మెల్లగా నిమ్మ నిదానంగా కలుపుకోవాలి. ఆ మసాలా అంతా వీటికి పట్టించేటట్టు ఇలా బాగా కలుపుకొని ఒక ఐదు నిమిషాల మూత పెట్టుకోండి. తర్వాత తర్వాత ఇలా కొత్తిమీరాకు వేసుకొని ఒక ఐదు నిమిషాల మూత పెట్టేస్తే మనకు బాగా మనకు వాటికి మంచి పడుతుందండి ఈ పేస్ట్ అనేది. తర్వాత ఐదు నిమిషాల తర్వాత దీన్ని వేడివేడిగా సర్వ్ చేసుకొని తింటే ఆహా అంటారు, అంత బాగుంటుంది దీని రుచి. ఎందుకంటే ఇది మనం ఇన్స్టాంట్గా చేసుకున్నాము, అలాగే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తినేస్తారు. సేమ్ పాస్తా టైప్లోనే ఉంటుంది మనకు ఈ రెసిపీ. ఇంకేం ట్రై చేస్తారా? ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you so much.